శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం. స్తోత్రమంజరిలో మనం విచారం చేసుకుంటున్నాం. ఇరవయవ శ్లోకం, పదహారో పేజీ. ఓం ప్రాతస్మరామి హృది సంస్ఫురదాత్మతత్వం సచ్చిత్సుఖం పరమహంసగతిం తురీయం యత్ స్వప్న జాగరా సుషుప్తి మవైతి నిత్యం తత్ బ్రహ్మ నిష్కళమహం న చ భూతసంఘః. ఓం ప్రాతస్మరామి హృది సంస్ఫురదాత్మతత్వం సచ్చిత్సుఖం పరమహంసగతిం తురీయం యస్వప్నజాగరసుషుప్తిమవైతి నిత్యం తద్బ్రహ్మ నిష్కళమహం న చ భూతసంఘః.
మనము ప్రాతస్మరామి స్తోత్రంలో ఈ విచారం చేసుకుంటూ జాగర స్వప్ సుషుప్తి స్వప్నం ఈ మూడింటిని గురించి విచారం చేస్తున్నాం. జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తి అవస్థ. ఈ జాగ్రత్త అవస్థ అంటే మేల్కొని ఉండే అవస్థ. మేల్కొని ఉండేదాన్ని జాగ్రత్త అవస్థ అంటాం. కళ కళ వచ్చేదాన్ని స్వప్నావస్థ అంటాం. గాఢ నిద్రపోయేదాన్ని సుషుప్తి అవస్థ అంటాం. దీంట్లో సహజంగా సహజంగా అందరూ ఏం చేస్తారంటే నిద్రకు కలకు ప్రాధాన్యమే ఉండదు. ప్రాధాన్యమే ఉండదు అని అంటే వాడికి ఇంకా నిద్ర రాకుండా పోతే అప్పుడు ఏదో నిద్ర మాత్రలు వేసుకున్నందుకు డాక్టర్ దగ్గరికి పోతాడు. అంతకు తప్పించి ఇంకా దాని గురించి పట్టించుకోడు. ఎంత ఎంతసేపు అయినా దేని గురించి పట్టించుకుంటాడు? మేల్కొని ఉన్నప్పుడు నేనేం చేయాలా, ఎట్లా ఉండాలా, ఏ విధంగా చేస్తే నేను పెద్దోన్ని అవుతాను, అంతే కదా ఉండేది. నేను బ్రహ్మాండంగా అందరికంటే గొప్పవాడిగా నేను ఎలా ఉంటాను, ఇట్లా ఎంతసేపు అయినా ఆలోచన ఇదే ఉంటుంది. కాబట్టి వీడు ఎంతసేపు అయినా జాగ్రత్త అవస్థ గురించే ప్రాధాన్యం ఉంటుంది. ఇప్పుడు మీరు చెప్పండి, ఒక రూపాయిని తీసుకున్నాము అని అనుకోండి, ఒక్క రూపాయి ఒక రూపాయిలో నాలుగు పావలాలు ఉంటాయి. నాలుగు పావలాలు ఉంటాయి. నాలుగు పావలాలు వేస్తే రూపాయి అవుతుందా, లేకపోతే నాలుగు పావలాలు లేకపోతే రూపాయి అవుతుందా? నాలుగు పావలాలు ఉంటేనే రూపాయి అవుతుంది. అట్లా కాదండి మా దగ్గర రూపాయి నోటు ఉన్నది అని అనొద్దండి. రూపాయి నోటు రూపాయి బిల్లు ఉందని నువ్వు రూపాయి బిల్లు తీసుకున్నా కూడా దాంట్లో నాలుగు పావలాలు ఉన్నాయి. నాలుగు పావలాలు కలిస్తేనే రూపాయి అయింది. నాలుగు కలి కలవకపోతే రూపాయి కాదు. దీన్ని ఇప్పుడు ఏమంటారంటే, ఇప్పుడు సృష్టి సృష్టి ఉందిగా, సృష్టి అనేది ఉంది. ఈ సృష్టి సృష్టిని ఓం అని అంటారు. సృష్టిని ఓం అంటారు. సృష్టిని ఓం అని ఎందుకంటారంటే, ఓం నుంచి ఈ సకలము వచ్చింది. ఓం నుంచి సకలము సర్వము బ్రహ్మాండమంతా వచ్చింది, ఈ ఓం నుంచినే వచ్చింది. ఓమిత్యేదక్షరమిదం సర్వం తస్యోపవ్యాఖ్యానం భూతం భవత్ భవిష్యదితి సర్వం ఓంకారమేవ యచ్ఛాన్యత్రికాలాతీతం తదపి ఓంకారమేవ సర్వం హేతత్ బ్రహ్మ అయమాత్మా బ్రహ్మ సోయమాత్మా చతుష్పాత్. అందుకు ఈ నేను రూపాయి చెప్పి నాలుగు పావలాలు చెప్పింది. ఇప్పుడు ఓంకారం నుంచి సర్వము పుట్టింది, సర్వము పుట్టింది. ఈ ఓంకారము సర్వం, సర్వము ఓంకారం. ఏందండి ఇదంతా మనకు మాకు ఇవంతా కనిపిస్తున్నాయి, మీరు ఓంకారం అంటున్నారే అని అంటే, ఇప్పుడు సపోజ్ మీరు అది చెట్టు అన్నారండి. చెట్టు అనేది ఏమైంది? శబ్దమైంది. చెట్టు శబ్దం. శబ్దము శబ్దం దేన్ని చూపించింది? ఒక ఒక ఆకారాన్ని చూపించింది. ఇప్పుడు శబ్దము శబ్దం యొక్క అర్థమైనటువంటి ఆకారం, అవునా? ఇప్పుడు శబ్దం ఏదుందో ఆ శబ్దమును అనుసరించి అర్థం ఉంది. అర్థమును అనుసరించి, అర్థం అంటే మళ్ళా భావం అని అనుకోవద్దండి. అర్థం అంటే వస్తువు అని అర్థం. అర్థం అంటే ద్రవ్యము. ఇంకా మాట్లాడితే ఈ ద్రవ్యం అంటే పదార్థం. ఈ ఈ పదార్థము దీనికి పేరు శబ్దం. శబ్దము ద్వారా తెలియబడతా ఉండేటువంటిది ఒక నామం. నామము నుంచి తెలియబడతా ఉండేటువంటిది రూపం. ఇప్పుడు చూడండి, ఈ శబ్దం అనేటువంటిది నువ్వు నోటిలో నుంచి ఉచ్చారణ చేసావా? శబ్దం అనేది నోటిలో నుంచి ఉచ్చారణ చేసావు.
శబ్దం అనేది నోట్లో నుంచి ఉచ్చారణ చేసావు. నువ్వు ఏ శబ్దమైనా సరే ఏ శబ్దమైనా సరే నోట్లో నుంచి చేస్తావా, ఇంక వేరే నుంచి ఎక్కడి నుంచి చేస్తావా? నోట్లో నుంచి చేస్తావు. సరే, ఇప్పుడు ఈ శబ్దము అంగటిలో నుంచి, పెదవుల మధ్యలో నుంచి, అంగటిలో నుంచి, గొంతులో నుంచి, అంగటి మధ్యలో, పెదవుల మధ్యలో, దీని నుంచినే చేస్తారా? ఇంక వేరే ఏమన్నా వస్తాయా?
ఇదే మరి
ఇదే ఈ అంగట్లో నుంచి పుట్టేటువంటి వాటిని అ ఆ అచ్చులు, అ ఆ ఇ ఈ ఓ ఊ రు రు ఇది రు రు, దాన్ని తీసేసేయండి వారుగా. ఏ ఏ I O ఓ ఔ. ఎక్కడ పలికినారు?
అన్ని అంగీకరించి వచ్చినాయి.
అంగ ఇక్కడి నుంచి వచ్చినాయి, గొంతులో నుంచి వచ్చినాయి. ఈ ఇది ఈ శబ్దాలకు సంబంధించి ఇవి ఎక్కడి నుంచి పుడుతున్నాయి అనేటువంటిదంతా దానికి అక్కడి నుంచి పుడుతున్నాయి. దానికి ఆ ఆ నుంచి మొదలుపెట్టి వస్తాయి. పెదవుల మధ్యలో మా ఓం, పెదవులు కలిపేసినారు అనుకోండి, మా, మీరు ఇంక ఏ శబ్దమన్నా పలకండి, పెదవులు పెదవులు కలుసుకో, పెదవులు కలుసుకో, పెదవులు కలుసుకునేది ఒక్క మా మా. ఇప్పుడు మా పెదవులు కలుసుకున్నాయి. ఆ మా ఉ ఉ ఉ అనేది మధ్యలో వచ్చింది. ఈ ఆ ఉ మా ఈ మూడున్నా చూడండి, ఆ ఉ మా, ఈ మూడింటిలోనే అన్నీ ఇముడుతాయి అక్షరములన్నీ. ఈ మూడింటిని కలిపితే ఈ మూడింటిని కలిపితే ఓం అవుతుంది. అంటే ఏమైంది ఇప్పుడు? నీ గొంతులో నుంచి పలికేటువంటి ప్రతి శబ్దము ఓం. ఓంలో నుంచినే అన్ని శబ్దాలు వస్తున్నాయి. ఓం నుంచి శబ్దములు అంటే ఇప్పుడు నీకు వచ్చే శబ్దం, నువ్వు ఏ శబ్దమైనా తీసుకో, అదేమైంది? ఓం అయింది. సరే, శబ్దానికి ఏదో ఒక శబ్దం చెప్పినావు, ఊరికే శబ్దం చెప్తావా?
అవసరమైతే చెప్తున్నావు కరెక్టే. ఏ ఎప్పుడు అవసరమైనా శబ్దం పలికినామంటే శబ్దానికి అర్థం ఉంటుందా ఉండదా? శబ్దానికి అర్థం లేకుండా పలుకుతావా? అంటే ఏదో ఒక అర్థముతోనే నువ్వు శబ్దం పలుకుతున్నావు. అంటే ఇప్పుడు శబ్దంలో అర్థము ఇమిడి ఉందా లేదా? శబ్దములో అర్థము ఇమిడి ఉంది. ఇప్పుడు శబ్దము అర్థము రెండు ఒకటైనాయి. అవి రెండు విడదీసేదానికి అయిందా?
విడదీసే రెండు లేకుండా ఒకటే.
విడదీసేదానికి ఎట్లా వీలవుతుంది? నీకు శబ్దం చెప్పినా నీకు అర్థం అయ్యేదానికోసమని చెప్తాం. కాబట్టి శబ్దం ఎక్కడుంటుందో అర్థం అక్కడ ఉంటుంది, అర్థం ఎక్కడుంటుందో శబ్దం అక్కడ ఉంటుంది. ఇప్పుడు చంద్రశేఖర స్వామిని చూడాలని అనుకున్నారు అనుకోండి, వచ్చి ఆయన అంతవరకు పేరు పెట్టుకొని పిలుచుకొని వస్తాడు. అంటే ఏమి? శబ్దం ఉంది ఆయన దగ్గర, అర్థం కూడా అర్థం ఆయన ఆయన మెదడులో మనస్సులో ఉంది, ఆ రూపము మనస్సులో ఉంది. ఆయన దొరకలేదు, ఆయన కోసం వెతుకుతూ ఉన్నాడు. అడుగుతాడు, వేరే వాళ్ళని అడుగుతాడు పక్కలో, ఏంపా చంద్రశేఖర స్వామి కనిపించినాడని అంటాడు. ఆయన ఇప్పుడు ఎంత టైము? ఆరు నలభై అవుతుంది. ఏడుంటాడు ఇప్పుడు ఆయన? ఆశ్రమంలో ఉంటాడు, పో ఆశ్రమంలో ఉంటాడు పో అంటాడు. ఇప్పుడు ఆయన ఏం చేస్తాడు? ఆయన అందుకుంటే ఇటుకొస్తాడు. ఇటుకొచ్చి ఏం చేస్తాడు? ఈడ చంద్రశేఖర స్వామి ఉన్నాడని అడుగుతాడా? చూస్తాడు. చూస్తానే రూపం కనిపించింది. ఆడ అడుగుని అడుగుతాడు, చంద్రశేఖర స్వామి వచ్చినాడంటే, ఆ వచ్చినాడండి అని అంటాడు ఆడ. అంటే ఆడి నుంచి వస్తాడు ఇటుకి. ఇటుకొచ్చి రూపం కనిపిస్తుంది. రూపం కనిపిస్తానే చంద్రశేఖర స్వామి ఉన్నాడని నేను అడుగుతాడా? ఎందుకు? ఆ శబ్దం ఏమైంది? ఆ శబ్దం రూపంలో కలిసిపోయింది. ఇంకా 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 శబ్దంతో పనిలే, నేరుగా డైరెక్ట్గా వచ్చేసినాడు. అంటే శబ్దము రూపము వేరైనాయా? ఇప్పుడు ముందేమన్నా వేరై ఉండాయా? ముందు వేరుగల, ఇప్పుడు వేరుగల. కాబట్టి శబ్దము రూపము వేరు చేసేదానికి వీలు కాదు. ఇప్పుడు చెట్టు, చెట్టు అనే శబ్దము, చెట్టు అనే రూపము రెండు ఒకటే. ఇప్పుడు మీరు తీసుకోండి, మీరు ఈ ఈ బ్రహ్మాండంలో మీరు దేనిని తీసుకుంటారో తీసుకోండి, అంత శబ్దము రూపము. వాగర్ధావివ సంప్రోక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే. మళ్ళేమే జగత పితరౌ వందే పార్వతి పరమేశ్వరు. అంటే పార్వతీ పరమేశ్వరులు, పార్వతీ పరమేశ్వరులు. ఇప్పుడు వాక్ అర్థము. పార్వతీ పరమేశ్వరులు అనే వాళ్ళు వేరే వాళ్ళు ఎవరో లేరండి. ఆడన్నా నాట్యం చేస్తున్నారని అనుకోవద్దండి మీరు. కైలాసం ఒకటి ఉంది, కైలాసంలో నాటకం ఏం లేదు. అలా బుడబుడకాయ వింత. ఇప్పుడు ఏడున్నారు పార్వతీ పరమేశ్వరులు? మీలో కాదు, శబ్దము వాగర్థ ప్రతిపత్తయే. వాక్ అర్థము, వాక్ అంటే శబ్దము, అర్థం అంటే రూపము. ఇప్పుడు వాక్ అర్థము, శబ్దము రూపం రెండు కలిసి ఉన్నాయిగా. ఇప్పుడు శబ్దమే శివుడు, అర్థమే పార్వతి. ఇప్పుడు ఏడున్నారు పార్వతీ పరమేశ్వరులు? నువ్వు ఏది చూసినా పార్వతీ పరమేశ్వరుడే, ఏది చూసినా పార్వతీ పరమేశ్వరుడు. నువ్వు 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 ఇంకా ఎత్తుక్కుంటే ఆడుకోపోతావు. అర్థమవుతుందా? అది ఇప్పుడు పార్వతీ పరమేశ్వరులు ఎక్కడ చూసినా వాళ్ళు వాళ్ళు విడదీసేదానికి వీలవుతారా? అందుకే వాళ్ళు అర్ధనారీశ్వరుడు. అర్ధనారీశ్వరుడు అంటే సగం శరీరం ఆయనకి ఆమెకి ఇచ్చేసినాడంటే ఈవెన్ కథలు. మీ మీ శరీరాన్ని ఒకరికి ఇవ్వండి చూద్దాం అర్థము. పురాణాలకు కొంచెమైనా హద్దు పద్దు ఉండాల్సిన పనిలే. వాడు ఎవడో ఒకడు చెప్పినాడు, అరే ఎట్లరా ఇస్తాడు, సగం శరీరాన్ని కోసి ఇంకో శరీరం శరీరం పెట్టేదానికి అవుతుందా? చూడండి, వస్తారా? సగం శరీరాన్ని ఒకవేళ గుండెని తీసి వేరే గుండెని పెట్టినారంటే ఒప్పుకోవచ్చు. శరీరాన్నే సగం తీసి ఆమెకి ఇచ్చేసినాడు అని వీళ్ళ నాటకాలు మధ్యలో గుడ్డ అడ్డం పెట్టుకుని ఈ పక్క శివుడు, ఈ పక్క పార్వతి, దీనికి సరిపోతుంది. ఎట్లా ఉంటుంది? కొంచెం కొంచెమైనా బుర్ర ఉపయోగించాల. బుర్ర ఉపయోగించకుండానే మనోళ్ళు ఏం చేస్తారంటే ఇట్లా చేస్తారు. సరే, వాళ్ళ కథ వాళ్ళ దొంగలు తోలండి, మనకు అక్కర్లా. మనం ఏడుండము? భగవద్గీతలో ఉండాం. భగవద్గీతలో ఉన్నప్పుడు భగవద్గీతను మాట్లాడాలి కదా. భగవద్గీతను గురించి మనం చెప్తూ ఇప్పుడు వాగర్థ సంపృక్తం అని చెప్తే మాకు పార్వతీ పరమేశ్వరుడు ఉన్నారండి, మేము ఆటికి పోతామని అంటారు. వాళ్ళని ఏం చేయాలా? వాళ్ళని ఏం చేయాలా? ఇప్పుడు మనం ఈ మాట అనలేదు అని అనుకోండి, మనల్ని మనం ఈ మాట అనలేదు అని అనుకోండి, అప్పుడేమవుతుందంటే వీళ్ళు ఈయన ఇట్లా చెప్పుకుంటాడు, అదే అట్లుంది, ఇప్పుడు దాన్ని నమ్మలనా దీన్ని నమ్మలనా మధ్యలో వస్తుంది డౌట్. మళ్ళీ ఏమంటారు తెలిసిన, స్వామి మీరు చెప్పేది బాగుంది, మీరు చెప్పేది మేము వింటాం, మేము మాత్రం అటుకు పోతాం అంటే. ఎందుకంటే ఆ దేవుని కోపం వస్తే, ఆ దేవుని కోపం వస్తే మేము ఎట్లా తట్టుకునేది? మీరు చెప్పేది మాత్రం బాగుంది. చూడండి ఎట్లా ఉంటుందో. అంటే దీని అర్థం ఏం తెలుసా?
ఇంకా
యోగ్యత లేదు అని అర్థం. అంటే మనస్సు పరిపక్వత కాలేదు. అర్జునుడికి ఎప్పుడు చెప్పినాడు భగవంతుడు భగవద్గీత?
యుద్ధం
యుద్ధంలోనా?
అంటే యుద్ధం అంటే
అంటే బాగా చిక్కుకుపోయి ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో.
అర్జునుడు అడిగినప్పుడు
అర్జునుడు అడిగినప్పుడు చెప్పినాడు. అర్జునునికి బుర్ర పనిచేయక నేనేం చేయాలన్న తెలియక ఇప్పుడు నేను శరణు తెచ్చినాను స్వామిని అడిగితే చెప్పినాడు. అట్లాగా ఎవడైనా అడిగితే చెప్పల్లా, అడిగితే చెప్పాలి కానీ అడగకపోతే ఊరికే చెప్పకూడదు. అర్థమవుతుందా? కానీ ఇక్కడ మనము మనది ఆశ్రమం కాబట్టి ఆశ్రమంలో మనం ఒక సమయం పెట్టుకొని ఆ సమయం ప్రకారం విచారణ చేసుకుంటూ ఉంటాం. అది నిత్యకర్మ, వీడికి నిత్యకర్మ కాబట్టి ఆ పని చెయ్యాలి. సరే, ఇప్పుడు ఇక్కడ అట్లాంటి వాళ్ళ కోసం మనం పట్టించుకోకూడదు. వాళ్ళకి అర్థం కాదని అనుకుంటే మనం ఏం చేద్దాం, దానికి దానికి కూడా కర్తలు చెప్తాం, విని తెలుసుకుంటే వాడు బాగుపడతాడు. చెప్పినా కూడా తెలుసుకోకుండా మీరు మీరు ఇట్లా చెప్పండి స్వామి, కానీ అట్లా చెప్పొద్దని స్వామి, పార్వతీ పరమేశ్వరుల గురించి వాళ్ళు ఇట్లే ఉండాలని చెప్పొద్దు స్వామి అంటే, నీకు ఇష్టంగా ఉంటే ఈను, లేకపోతే పోవయా, నువ్వు నన్ను డిసైడ్ చేసేదానికి నువ్వెవడు, నన్నెవడే, నువ్వు నువ్వెందుకు డిసైడ్ చేస్తావు? నువ్వు డిసైడ్ చేసేటట్లయితే పార్వతీ పరమేశ్వరులు ఉండేట్లుగా నాకు చూపించు, నేను అప్పుడేం చేస్తా, నేను పార్వతీ పరమేశ్వరులు చూస్తాను, అప్పుడు నేను అది ఉండదు ఇది ఉండదని చెప్తా. ఎక్కడన్నా చూపించు, లేదు కాబట్టి ఏం చేయాలా, విన్ను. అది పరిస్థితి. సరే, ఇప్పుడేంటి ఈ సకల సృష్టి ఏమైంది ఇప్పుడు? శబ్దము రూపము రెండింటి చేత ఏర్పడింది, అవునా? ఇదంతా ఇప్పుడు ఎక్కడుంది? ఓం. ఇది ఓం. అందుకు ఓం అంటే ఇప్పుడు ఎవరిని ఎవరిని పిలిచినట్లయింది?
ఈ జగత్తుని
సకల బ్రహ్మాండమును స్మరించినట్లయింది, పిలిచినట్లయింది, భావించినట్లయినది. అర్థమవుతుంది? సకల బ్రహ్మాండము. ఈ సకల బ్రహ్మాండము ఓంలో ఉంది. ఓంలో ఉందా? ఓకే. ఇప్పుడు ఓం అనేటువంటి దానిని ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే, ఆ ఓం అనేటువంటిది దాని నుంచి ఈ సకల బ్రహ్మాండం వచ్చింది. మరి నేను నేను ఉన్నాను కదా ఇప్పుడు ఇక్కడ, నా గురించి కూడా నేను తెలుసుకోవాలి కదా, నేను ఎందుకు వచ్చినాను ఈ లోకంలో, నేనెవడు, ఈ శరీరం ఉంది కదా, ఈ శరీరమా నేను, లేకపోతే వేరేమంటే ఇప్పుడు ఇది కూడా శరీరము అని అన్నాం. శరీరం శబ్దమైంది, అర్థం ఇదైంది. అంటే శబ్దము అర్థము రెండు అయిపోయినాయి, అంటే ఇది కూడా ఓంకారంలో భాగమైపోయింది. మరి నేనెవరు దాన్ని కూడా తెలుసుకోవాలిగా. దాన్ని తెలుసుకునే దానికి ఓంకారమును ఇంకొద్దిగా వివరిస్తున్నారు మళ్ళా.
ఓంకారమునే వివరిస్తున్నారు. ఓమిత్యేదక్షరమిదం సర్వం తస్యోపవ్యాఖ్యానం భూతం భవత్ భవిష్యది సర్వమోంకార ఏవ యచ్ఛాన్యత్రికాలాతీతం తదపి ఓంకారమేవా. అంతా ఓంకారం. దీన్ని దీన్నంతా చెప్పాలంటే కొద్దిగా సింపుల్గా నేను ఇప్పుడు చెప్పాను. తదపి ఓంకారమేవ సర్వం హేతద్ బ్రహ్మ, ఇదంతా బ్రహ్మ. అయమాత్మ బ్రహ్మ. అప్పుడేమన్నాడు? నేను కూడా బ్రహ్మమే, నేను కూడా బ్రహ్మమే. ఏమంటున్నాడు ఇప్పుడు ఇక్కడ? నేను అంటారు చూడండి, ఎవరా ఈ పని చేసిందంటే ఏమంటారు?
నేను
నేను నేను
నేను చేసింది
నేను చేశాను అంటాడా? ఏమంటాడు?
నేనే.
నేను చేసినానండి. కొట్టుకుంటాడు కొట్టుకోడు ఇట్లా, నేను చేసింది అండా నేను నేను అంటున్నాను కదా. అట్లాగా ఇక్కడ ఏమంటే అయమాత్మ అంటే నేను, నేను కూడా బ్రహ్మం, నేను బ్రహ్మం, నేను బ్రహ్మం అని చెప్తాను ఇక్కడ చూడండి, అది యాక్ట్ చేస్తూ చెప్పడం అన్నమాట. అయమాత్మ బ్రహ్మ అని అంటున్నాడు, నేను బ్రహ్మ అని దాన్ని దాన్ని ఏం చేస్తున్నారు ఇక్కడ? అభినయనం చేస్తూ చెప్తున్నారే. ఈ అభినయనము అనే ఒక్క పదాన్ని పట్టుకొని ఈ నాట్యాలు వచ్చినాయి.
ఈ అభినయానికి బ్రహ్మము అనడానికి ఈ ప్లేస్కి ఏమైనా సంబంధం ఉందా సార్? నేను అని ఇక్కడ అనుకోకుండా ఇక్కడ అనుకోకుండా ఇక్కడ అంటాం కదా.
చెప్పినా అందుకే కదా చెప్పినాం కదా, హృది సంస్ఫురదాత్మతత్వం ఇందులో నేను చెప్పినాం కదా, ప్రాతస్మరమే అది వస్తుంది చెప్పినాను. మీరు వెనక్కి వెళ్ళి వెనక్కి వెళ్ళి ప్రాతస్మరణము, ప్రాతస్మరణం అని హెడ్డింగ్ పెట్టుంటాము. ప్రాతస్మరణము హృది సంస్ఫరత్, హృదయమునందు ప్రకాశించుచున్నది అని పెట్టుంటాను, దాన్ని చూడండి. అప్పుడు దీనికి సమాధానం దొరుకుతుంది మీకు. ఆల్రెడీ దీని గురించే చెప్పినాం. కనీసం ఇది ఒక నాలుగైదు రోజుల నుంచి జరుగుతుందని అనుకుంటాను నేను. ఇది ఇది ఈరోజు ఎలాగైనా సరే దీన్ని పూర్తి ఈ రోజైనా పూర్తి చేయాలని అనుకున్నా నేను. సరే
పర్లేదు, టైం ఉంది కదా.
పూర్తి అయిపోతుంది, ఏడున్నర పూర్తి చేస్తాను, పర్లేదు. అంటే ఇప్పుడేంటి అయమాత్మ అభినయనం, అభినయనం చేస్తున్నాడు. ఆ అభినయనము అనే పదంలో నుంచి, అనే దాంట్లో నుంచి పుట్టుకొచ్చినాయి ఇవన్నీ, ఇవన్నీ నాట్యాలు అవన్నీ పుట్టుకొని వచ్చినాయి. సరే, ఇప్పుడేంటంటే అయమాత్మ బ్రహ్మ సోయమాత్మ, ఈ ఆత్మ చతుష్పాత్, నాలుగు పాదములు కలిగి ఉన్నది. ఈ ఆత్మ నాలుగు పాదాలు. ఏడున్నాయి నాలుగు పాదాలు? ఉండేది రెండు పాదాలే కదా మనకి.
అది ధర్మము అవి ఉన్నాయి కదా.
నాలుగు పాదాలంటే ఇక్కడ వచ్చేసి జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తి అవస్థ, మూడు. ఇంకా నాలుగవది పాదం అని చెప్పబడలేదు, కానీ నాలుగవది అని చెప్పడం జరిగింది. అందుకని చతుష్పాత్, నాలుగు పాదములున్నది. ఎలాగా? రూపాయలో నాలుగు పావలాలున్నట్లుగా. అందుకు ఇంత తిరుక్కొని వచ్చాను. సరే, ఇప్పుడు రూపాయలో నాలుగు పావలాలు ఉన్నాయి కదా, ఏ పావల ముందు ఏ పావల వెనక?
చెప్పలేదు.
దానికి లేదు.
అన్నిటికీ ప్రాధాన్యత ఇవ్వాలి.
ఇప్పుడు జాగ్రత్త అవస్థ ముందా, స్వప్నావస్థ ముందా, సుషుప్తి అవస్థ ముందా అని అంటే ఏది ముందని ఎట్లా చెప్పడానికి?
లేదు.
సృష్టి ముందు పుట్టిందా లేదా కర్మ ముందు పుట్టిందా? ఈ సృష్టి ఎందుకు పుట్టింది, ఎలా పుట్టింది, సమాధానాలు అనేటువంటివి నీకు చెప్పాలనంటే దీన్ని తెలుసుకో, దీన్ని తెలుసుకో, నువ్వే సమాధానం చెప్తావు. కొన్ని సమాధానాలు చెప్పేది ఉండదు, తెలుసుకోవాల్సిందే ఉంటుంది. అది అనుభవంతో తెలియాల్సి. నువ్వు ఉండవా?
ఉన్నా.
ఉండవా? ఎట్లా చెప్తావు?
తెలుస్తుంది.
నేనున్నాను అని అంటున్నావు కదా, నేనున్నాను ఎట్లా చెప్తున్నావు?
మనకు మన ఎవరికి వాళ్ళకి తెలుసు.
నాకు తెలుసు.
తెలుస్తూ ఉంది కదా, తెలుస్తూ ఉంది. నా అంతటా నాకు నేనున్నానని తెలుస్తూ ఉన్నది. ఆ తెలుస్తూ ఉండేదాని వల్ల నేను ఉన్నానని చెప్తున్నా. అంటే తెలుస్తూ ఉండేది నేను, తెలుస్తూ ఉండేది నేను, కానీ ఈ ఈ తెలుస్తూ ఉండే ఈ శరీరము నేను కాదు. సరే, ఇప్పుడు ఇక్కడ ఏంటంటే నాలుగు పాదాలు. ఈ నాలుగు పాదాలను తెలుసుకుంటే నువ్వెవరు అనేది తెలిసిపోతుంది. ఏంటంటే నాలుగు పదాలు? జాగ్రత్త, స్వప్న, సుషుప్తి, తురీయము, ఇవి నాలుగు. ఇప్పుడు నిన్న నిన్న ఒకటి చెప్పుకున్నాం యాంటెన్నా లాగా. ఇప్పుడు మనం పడుకోనుండి
స్వప్న తత్వం జాగ్రత్త.
పడుకున్నాం, నిద్రపోయినాం. నిద్రలో నుంచి స్పృహ, నిద్రలో నుంచి ఏమొచ్చింది ఇప్పుడు? స్పృహ వచ్చిందే కానీ లేచిన మొట్ట వెంటనే లేచేసినావా? స్పృహ, స్పృహ వచ్చి స్పృహ వచ్చింది. తర్వాత గుర్తు నేను అని వచ్చింది. నేను అని గుర్తొచ్చిన తర్వాత నీకు శరీరం మళ్ళా శరీరము ఇదంతా ఇవన్నీ ఇవన్నీ ఒకటొకటే పైకి వచ్చి తెలుస్తున్నాయి. ఆ తర్వాత మిగతా అంతా నీకు అన్ని ఐడియా అంటే నీకు వెనకాల ఉండేటివన్నీ వస్తున్నాయి.
అవునా? అంటే ఇప్పుడేంటి, అందులో నుంచి ఏమొచ్చింది? మొదలయ్యింది మొదలయ్యింది విత్తనము. విత్తనం వేసినాము, విత్తనం ఏమైంది? మొలక, మొలకొచ్చింది. ఆ మొలకొచ్చి మొలక నుంచి చిగురు, చిగురు నుంచి చిన్న ఇది, మళ్ళీ పెద్ద ఇదైంది. రావి చెట్టు ఎంతుంది? ఎంత దాని విత్తనం?
కంటి
చాలా చిన్న గింజ, ఇంత పెద్ద చెట్టు. ఇంత పెద్ద చెట్టు ఎక్కడి నుంచి వచ్చింది?
ఆ గింజలు.
ఆ గింజలో నుంచి వచ్చిందిగా. అట్లాగే ఇప్పుడు ఇంత జగత్తు ఉంది కదా, ఈ జగత్తు ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఇప్పుడు ఎవడో పుట్టించినాడు కదా, ఎవడో పుట్టించలా. ఇప్పుడు నా నుంచి చూడండి, నా నుంచి ఇప్పుడు ఏమైంది? చిన్న స్టార్ట్ అయింది, స్పృహ వచ్చింది, నేనని తెలిసింది. తర్వాత ఇక్కడ ఏమైంది? ఫస్ట్ స్పృహ, స్పృహలో నుంచి నేను, నేను అహం, అహం వచ్చింది. దాంట్లో నుంచి మనస్సు, ఇంద్రియాలు, ఆ తర్వాత శరీరం. ఇప్పుడు మనస్సు వచ్చి మనస్సు ఏం చేసిందంటే, ఇప్పుడు మనస్సు వచ్చింది చూడండి, ఫస్ట్లో నీకు స్పృహ వచ్చింది, స్పృహలోనే మనస్సు లోపల ఇంటర్నల్గా ఉంది. ఇదేం చేసింది? ఇది కొంచెం పైకి వచ్చి అది విస్తృతం అవుతా ఉంది. ఇప్పుడు అది అది విస్తృతమవుతుంది. అది ఇప్పుడు ఏం చేసిందంటే వెంటనే ఈ పైకొచ్చి ఆ మనస్సు దానిలో ఉండే సంస్కారాలు ఉండే చూడండి, మనస్సులో సంస్కారాలు ఆల్రెడీ ఎత్తిపెట్టుకుని ఉంది. అది ఆ ఉండే సంస్కారాలతో తీసుకొచ్చి అది జ్ఞానేంద్రియాలను ఇది తీసుకొచ్చి బయటకి ప్రపంచాన్ని దీని నుంచి విడిచిపెట్టింది. ఇప్పుడు ప్రపంచాన్ని ఎక్కడి నుంచి వచ్చిందంటే నీ మనస్సులో నుంచి వచ్చింది. ఇప్పుడు ఇక్కడ మనం ఉన్నాం, ఒకరి ప్రపంచము ఇంకొకరిది కాదు. నా ప్రపంచం నాదే, నీ ప్రపంచం నీదే. ఈయన్నే ఉన్నాం ఇద్దరు, కానీ ఇద్దరు ఒకే జాగాలో కూర్చొని ఉన్నాం. మనం ఒక జాగాలో కూర్చొని ఉన్నా ఒక్కరొక్కరి ప్రపంచం ఒకటొకటే. మీరు వింటా ఉండేది ఇక్కడ ఉంది, అందరి మైండ్ ఏమో ఒకటి వింటా ఉంది, లోపల ఇంకొకటి ఉంది.